ఈరోజు ఒక పత్రికలో ఒక హెడ్డింగ్ అనిపించింది, ఇంటర్ చదువుకే సీఈఓ చేసేసారు అని. ఇంటర్ చదువుకే సీఈఓ చేసేసారు అని. ఈ మధ్య ఎక్కువగా వార్తల్లో ఇంటర్ చదివిన వాళ్ళు, ఇంటర్ చదివిన వాళ్ళు, ఇంటర్ చదివిన వాళ్ళు అని చెప్పి ఎక్కువ నెటిజన్లు కనుక చాలా సందర్భాల్లో ఈ పదం వాడుతూ ఉంటారు. సో ఇంటర్ చదువుకే సీఈఓ చేసేసారంటే కాసింత ఇంట్రెస్టింగ్ అనిపించి చదివినాం ఏంటిది అని. విద్యార్హతలు సమర్థతతో పని లేదు, తాము చెప్పినట్టు వినేవాడైతే చాలు, డీల్ కుదుర్చుకొని కీలక పోస్టుల్లో కూర్చోబెడతామని టీడీపీ కూటమి సర్కార్ మరోసారి రుజువు చేసింది. దీనిలో భాగంగానే వేలాది ఎకరాలు, వేల కోట్ల విలువైన ఆస్తులున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డుకి సీఈఓ పోస్టును ఇంటర్ చదివిన ఉద్యోగి కట్టబెట్టేశారు. ఏమో ఇంటర్ చదివి కాసింత విషయ పరిజ్ఞానం లేని వాళ్ళు కనుక పెద్ద పెద్ద విఐపీలుగా, పెద్ద పెద్ద నాయకులుగా చలామణి అవుతూ ఉన్నారు. మరి ఇంటర్ చదివిన వాళ్ళకు వక్ఫ్ బోర్డు సీఈఓ చేస్తే నష్టమే ఉందిలే అని అనుకున్నారేమో, మనకు తెలియదు. కానీ మొత్తం మీద వక్ఫ్ బోర్డు సీఈఓగా ఇంటర్ చదివిన వాళ్ళకి కట్టబెట్టారట. ఇంకా లోతుల్లోకి వెళ్ళా అట్లెట్లా కట్టబెట్టారా అని. తెరచాటు లాబియింగ్తో మహమ్మద్ అలీ అని సీఈఓ పదవి రేసులోకి వచ్చారట. తెరచాటు లాబియింగ్తో మహమ్మద్ అలీ అని వక్ఫ్ బోర్డుకు అత్యంత కీలకమైన సీఈఓ పోస్టును ఇంటర్ మాత్రమే చదివిన అలీకి కట్టబెట్టే సాహసం చేయడం వెనక డీల్ కుదిరినట్లు ప్రచారం జరుగుతుంది. సరేలే, ఏం డీల్ లేకుండా ఇంటర్ వాళ్ళకి ఎట్లా ఇస్తారు. కానీ వక్ఫ్ బోర్డులో వక్ఫ్ బోర్డులో ఫస్ట్ స్టెనోగా చేరిన అలీ ప్రస్తుతం డిప్యూటీ సెక్రటరీ హోదాకు వచ్చినప్పటికీ గెజిటెడ్ ఆఫీసర్ ర్యాంకు కూడా లేదట. గెజిటెడ్ ఆఫీసర్ ర్యాంక్ కూడా లేని వాళ్ళను వక్ఫ్ బోర్డుకు సీఈఓ చేశారట. వావ్, వా చంద్రబాబు సర్కార్కి ఎంత జాలి అబ్బా ఇంటర్ చదివిన వాళ్ళ మీద, ఇంటర్ చదివిన వాళ్ళ మీద. మరి ఇంటర్ ఏ గ్రూప్ చదివినని చెప్పి నన్ను అడగండి, ఇందులో రాసిలేదు. మళ్ళీ ఇంటర్ మీరు ఎంఈసీనా సిఈసీనా ఏం చదివినని చెప్పి అడగండి అబ్బా స్వామి, ఇక్కడ రాసిలేదు. ఈయన పైనంట వక్ఫ్ సంస్థలకు చెందిన ఫైల్స్ తారుమారు చేశారనే ఆరోపణలు, అంటే ఫోర్జరీ, అనేక అక్రమాలకు సంబంధించిన విచారణలు పెండింగ్లో ఉన్నాయట. మరి అదనపు క్వాలిఫికేషను దీన్ని నిందిస్తారేంటండి? ఇంటర్ చదివిన వాళ్ళకి సీఈఓ అంటే వక్ఫ్ సీఈఓ, పాపం జాలి సర్కార్కి. ఫోర్జరీ కేసులు ఉన్నాయి, అనేక అక్రమాలకు సంబంధించిన కేసులు ఉన్నాయి, ఇంటర్ చదివిన వాళ్ళని కూర్చోబెట్టారంటే ఇది ఇంకా అడిషనల్ క్వాలిఫికేషన్స్ అండి. ఇప్పుడు ఈయనకు సంబంధించిన వాళ్ళే 13 మందికి పైగా వక్ఫ్ బోర్డులో అనేక హోదాలో పనిచేస్తున్నారట. మొత్తం వక్ఫ్ బోర్డు రాసి చేస్తే సరిపోతుంది కదా. ఈయన కుటుంబానికి సంబంధించిన వాళ్ళు 13 మంది ఉన్నారట. మొత్తం పనిచేస్తున్నది 73 మంది ఉద్యోగులట. అందులో 13 మంది ఈయన కుటుంబానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారట.
అయితే వైసీపీ హయాంలో ఏముందట, ఈ వక్ఫ్ బోర్డు ఆజమాయిషిని ఐఏఎస్ ఐపీఎస్లకు అప్పగిస్తూ గాడిలో పెట్టాలని చెప్పి భావించి జగన్ గారు చర్యలు చేపట్టారట. వక్ఫ్ బోర్డు కమిషనర్గా ఐపీఎస్ను నియమించింది వైసీపీ సర్కార్. ఇప్పుడు వీళ్ళు ఇంటర్ వాళ్ళని నియమించారు. బోర్డు సీఈఓ పోస్టుకేమో అప్పుడు ఐఏఎస్కి ఇచ్చారట జగను. అండ్ వక్ఫ్ సర్వే కమిషనర్గా ఐపీఎస్ని ఇచ్చారట. అంటే ఒక ఐఏఎస్ను ఒక ఐపీఎస్ని పెట్టి ఆ బాధ్యతలు అప్పగిస్తే ఒక ఐఏఎస్కి జగన్ సర్కార్ అయితే వీళ్ళు ఇంటర్ చదివిన వాళ్ళకి ఇచ్చారట. బాగుందయ్యా నిజంగా. వక్ఫ్ బోర్డు ప్రక్షాళన చేసి చక్కదిద్దేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తే కూటమి సర్కారు మాత్రం నిబంధనలకు విరుద్ధంగా ఇంటర్ చదివిన వాళ్ళకు కట్టబెడుతున్నారట. సరే, ఇంటర్ చదివిన వాళ్ళకు పెద్ద పెద్ద నాయకులుగా పెద్ద పెద్ద అవకాశాలు ఇస్తున్నప్పుడు సరేలేండి, వక్ఫ్ బోర్డు సీఈఓగా అంటే సర్కార్ సానుభూతి అబ్బా ఇంటర్ చదివిన వాళ్ళ మీద. వక్ఫ్ బోర్డు సీఈఓ ఇంటర్ చదివిన వాళ్ళకి ఇచ్చారా? గెజిటెడ్ ఆఫీసర్ ర్యాంకు కూడా లేని వాళ్ళకు. ఏం అద్భుతాలు, ఏం వింతలు మాస్టర్ నిజంగా.